ఈ దినం సోషల్ మీడియాలో డోన్ జనసేన పార్టీ ఆఫీస్ కార్యాలయం గురించి పేపర్లో పేపర్లు ఇవ్వడం జరిగింది. అది office Janasena party office open చేయలేదని, బంద్ ఉందని చెప్పిన అనే విధంగా ప్రకటించినారు. కానీ ఇదే మేము జనసేన పార్టీ ఆఫీసు కంటిన్యూగా ఉంది, దానికి లాక్ చేయం మేము అని వచ్చిన జన సైనికులు వచ్చి కూర్చొని పోతుంటారు. దాన్ని కొంత దూరంగా ఉన్నందువలన ఆఫీసును మంచి సెంటర్కి, కూరగాయల మార్కెట్ ఏరియాలోకి షిఫ్ట్ చేయాలనే ఉద్దేశంతో ఆఫీస్ రూమ్ చూస్తున్నాము. ఆఫీస్ రూమ్ దొరికేంత వరకు కొంత షిఫ్ట్ చేయడానికి ఆలస్యం అవుతుందని కూడా చెప్పినాము. చెప్పినా కూడా కొన్ని సదుద్దేశంగా కూడా వేరే ఉద్దేశంతో వాళ్ళు పేపర్లో ప్రకటించినారు. కానీ అది కరెక్ట్ కాదు. అదే విధంగా ఇంతకుముందు ఉడలపాల్లో కూడా సాక్షి పేపర్లో వేసిండ్రి. సాక్షి పేపర్లో జనసేన పార్టీ ఆఫీసు ఓపెన్ చేసినప్పుడు దాని పక్కన టూలెట్ బోర్డు ఉండేది. ఆ టూలెట్ బోర్డును తీసేసలేరు. తీసేసినందుకు దాన్ని ప్రకటించి టూ జనసేన పార్టీ ఆఫీసు వెంటనే బాడికి ఇవ్వబడిన విధంగా ప్రకటించింది. ఇట్లాంటి తప్పుడు సమాచారాలు ఇవ్వడం వల్ల చాలా ప్రజల్లో వేరే భావన వెళ్ళిపోతుంది. ఇప్పుడు జనసేన పార్టీ మంచి అభివృద్ధిలో ఉండి, మంచి రైజింగ్ నుండి జన సైనికులు అందరూ విపరీతంగా వస్తున్న ఈ టైంలో పార్టీ బంద్ చేసేంత ఇది లేదు. కాబట్టి ఇలాంటి తప్పుడు సమాచారాలు, తప్పుడు పద్ధతులు మానుకోండి. మానుకొని ఏదన్నా ప్రజలకు ఉపయోగపడే వార్తలు దండిగుండాయి, దాంట్లోనే వేయండి. మీరు ప్రజలకు, రైతులకు విత్తనాలు సరిగా సప్లై చేయడం లేదు, లేకుంటే రైతులకు నకిలీ విత్తనాలు సప్లై చేయడము, లేకుంటే కొన్ని చోట్ల ఈ మట్కా, గంజాయి పోయిన పోయిన ప్రభుత్వంలో గంజాయి విపరీతంగా అమ్మినారు, ప్రజలు యువత చెడిపోతున్నారు, దాని మీద ఫైట్ చేయండి. లేదంటే ఫారెస్ట్ డిపార్ట్మెంట్లోకి పోయి మైనింగ్ తోగుతున్నారు, అక్రమ మైనింగ్ తోగుతున్నారు, లేకుంటే గుంతలు తోగి ఎర్రమట్టి తోగుకుంటున్నారు, ఇట్లాంటి దాని మీద ఫైట్ చేయండి. లేదంటే ఇంకా అసాంఘిక కార్యక్రమాలు దండి ఉండేవి, అలాంటి వీటి మీద ఫైట్ చేయండి. కానీ అసలు జనసేన పార్టీ గురించి మాకు జనసేన పార్టీతో టీడీపీతో సఖ్యత ఉందా లేదా, ఇవన్నీ మీకు అనవసరమైన విషయాలు. అనవసర విషయాలు దూరి మీ పర్సనల్ విషయాలు, మీ విషయాలు కూడా మేము గెలిపితే జర్నలిజానికే మచ్చ తెచ్చే విధంగా తయారవుతున్నారు. ఇలాంటి వారి కొంతమంది వలన జర్నలిజానికే మచ్చ వస్తున్నది. ఇలాంటివి మానుకొని, ఈ తప్పుడు సంకేతాలు వల్ల మానుకొని ఫస్ట్ మీరు ప్రజలకు ఉపయోగపడే వార్తలు ప్రకటించాలి, ప్రజలకు ఉపయోగ పనులు చేయండి. ఏదైనా ప్రభుత్వంలో మా ప్రభుత్వము జనసేన పార్టీ, టీడీపీ, బీజేపీ ఉమ్మడి ప్రభుత్వము మేము చేస్తున్న కార్యక్రమాలు, చేస్తున్న విధాలను మీరు దాని మీద ఏదన్నా చేయాలి. కానీ మీరు పోయిన ప్రభుత్వంలో చేసిన దానికి మాకు ఎంత తేడా ఉన్నదని చూడండి, గమనించండి, దాని మీద రాయండి. ఇంకా రకరకాల సమస్యలు ఉన్నాయి. ఇప్పుడు వర్షాకాలము, ఈ ఏమన్నా ఈ వచ్చే సీజనల్ వ్యాధుల గురించి రాయండి, లేకుంటే ఇంకా ఇట్లాంటి ఏదన్నా మంచి పనుల గురించి రాయండి. ఎందుకు మీకు అనవసర విషయాలకు ఎందుకు తల దూరుస్తున్నారు? ఇలాంటి తల ఇంకోసారి తల దూరిస్తే దీని మీద డెఫమేషన్ షూట్ చేయడానికి కూడా మేము వెనకడగేము. ఒక అడ్వకేట్గా, ఒక జన సైనిక పార్టీ నాయకులుగా, జన సైనికులుగా అందరం కలిసి మేము ప్రకటిస్తున్నాము. ఇదే విధంగా తప్పు సంఖ్యలు ఉత్తర్వులు వేస్తే దాని మీద తీవ్రమైన చర్య తీసుకుంటానని ఈ పత్రికా ముఖంగా తెలియజేస్తున్నాను. నా పేరు ఆలా మోహన్ రెడ్డి, అడ్వకేట్, డోన్ జనసేన నాయకులు.